Hi viewers, welcome to Dial Sports. So IPL 18th season మరికొద్ది గంటల్లో ప్రారంభం కాబోతుంది. First match defending champion Kolkata Knight Riders versus Royal Challengers Bengaluru. రెండు కూడా ఒక అద్భుతమైన ఆటగాళ్ళతో నాణ్యమైన ఒక క్వాలిటీ టీమ్స్గానే చెప్పుకోవాలి. సో ఈ రెండు టీంల మధ్య ఎప్పుడు మ్యాచ్ జరిగినా చాలా హోరహోరీ ఒక హై ప్రొఫైల్ కాంటెస్ట్గా ఉంటూ ఉంటుంది. సో ఈ మ్యాచ్లో విజయావకాశాలు ఎవరికి ఎలా ఉన్నాయి, అలాగే రెయిన్ థ్రెట్ ఉందని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. మరి మ్యాచ్ సజావుగా కంప్లీట్గా జరుగుతుందా లేదా? సో దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ప్రముఖ cricket commentator, senior sports journalist, senior sports analyst Sudheer Mahavadi ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన అడిగి మాట్లాడదాం. Hi Sudheer ji, how are you?
Hi Naresh, yeah, moving on. మీరు ఎలా ఉన్నారు?
యా, ఫైన్ అండి. So Indian Premier League 18th season, so first match ఒక హై ప్రొఫైల్ కాంటెస్ట్, సో ఎట్లా ఉండబోతుంది?
Eden Gardens always fantastic అనే ఉంటుంది. బట్ మీరు అన్నారు కదా, రెయిన్ థ్రెట్ లేకపోయినట్లయితే it could been fantastic actually. But only threat అంటున్నా కానీ మ్యాచ్ జరగవచ్చు. ఎందుకంటే కోల్కతాలో అవుట్ ఫీల్డ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుంది అండ్ అద్భుతమైనటువంటి డ్రైనేజ్ సిస్టమ్ ఉంది. ఏదైనా వర్షం పడ్డట్టయితే దానికి ఇమీడియట్గా మాపప్ చేసి క్లీన్ చేయడానికి ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి కనుక match will be on actually. Let us hope for that first of all. ఎందుకంటే 18th సీజన్లో ఎంటర్ అవుతుంది ఐపీఎల్. 17 సీజన్స్ అద్భుతంగా కొనసాగాయి. అండ్ ఆర్సీబీ వర్సెస్ కోల్కతా ఇప్పుడు కూడా ఇంట్రెస్టింగ్గా ఉండదు. ఎందుకంటే వాళ్ళు మనందరికీ తెలుసు, ఫస్ట్ ఐపీఎల్ స్టార్ట్ అయింది ఈ టూ టీమ్స్ మధ్యలో బెంగళూరులో. And 158 not out of Brendon McCullum ఎవరు కూడా మర్చిపోలేరు అసలు.
మర్చిపోలేరు.
అందుకని అప్పటి నుండి వీళ్ళు రైవల్స్ అయిపోయినారు అసలు యాక్చువల్గా. ఆ రైవల్రీ అనేది కొనసాగుతూ వచ్చింది. అండ్ ఆర్సీబీకి ఇది 18th IPL without any title. Kolkata already ఒక 3 టైటిల్స్ గెలిచింది. ముంబై, చెన్నై తర్వాత ఎక్కువ టైటిల్స్ గెలిచినటువంటి టీం కోల్కతానే. అండ్ ఆర్సీబీ 3 టైమ్స్ ఫైనల్లో అన్ఫార్చునేట్లీ ఓడిపోయినారు. And this year of course ఒక కొత్త కెప్టెన్, మీకు కోల్కతాకు కూడా కొత్త కెప్టెన్ అనే చెప్పాలి మీకు, 2 new captains.
కొత్త captain, yes.
And atmosphere అద్భుతంగా ఉంటుంది కనుక నేను అనుకుంటాను it's going to kick start in a fantastic manner, no doubt about it Naresh. ఎందుకంటే everybody is just waiting for the first ball. First మరి విరాట్ కోహ్లీ ఎదుర్కోబోతాడా, ఫిల్ సాల్టా, ఆర్ లేకుంటే అజింక్య రహానే ఓపెనర్గా వస్తాడా, లేకుంటే గుర్బాజ్ని తీసుకొని వస్తారా? వాళ్ళకి ఆప్షన్స్ ఉన్నాయి. వెంకటేష్ అయ్యర్ వైస్ కెప్టెన్గా ఉన్నాడు. So just waiting for that actually. First ball delivery ఎవరు బౌల్ చేయబోతున్నారు, ఫస్ట్ ఎవరు ఫేస్ చేయబోతున్నారు అనేది జస్ట్ ఎక్సైటింగ్గా ఉంది అందరికీ. And you're waiting, I'm also waiting for that.
అయితే Knight Riders team composition ఎట్లా ఉందనుకుంటున్నారు? ఆఫ్టర్ ఆక్షన్ తర్వాత కంప్లీట్గా మారిపోయింది, కొత్త కెప్టెన్ వచ్చాడు రహాని. సో చాలామంది స్వదేశీ విదేశీ స్టార్ ప్లేయర్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళ కాంబినేషన్ గురించి మీ కామెంట్ ఏంటి?
రహానేకు కెప్టెన్సీ అయితే ఏం కొత్త కాదు నరేష్, మన అందరికీ తెలుసు. And he led successfully. Virat Kohli లేనప్పుడు ఆస్ట్రేలియాలో అద్భుతమైనటువంటి విజయాలు సాధించి పెట్టాడు. అండ్ ముంబైకి చాలా రోజుల నుండి కెప్టెన్గా కూడా ఉన్నాడు అతను.